ఇవాళ అయితే ఏంటా ఈ పారలతో చెక్కేస్తున్నారు అనుకుంటున్నారండి. ఇవాళ అయితే మా ఊర్లో అంగన్వాడీ సెంటరు అలాగే టెంట్ హౌస్ రూమ్ ఉందండి. దాని ముందు అయితే పిచ్చి తుప్పలు ఉండడం వల్ల అయితే మా గ్రామస్తులందరూ కలిసి అయితే ఈ విధంగా అయితే పనిచేస్తున్నాం చూడండి. కలిసికట్టుగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సమానంగా అయితే దీని అయితే శుభ్రంగా పరుస్తున్నామండి చూడండి. ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా మీరు ఈ విధంగా కలిసికట్టుగా పనిచేస్తారా? కామెంట్ సెక్షన్ తెలియపరచండి. మేమైతే చూడండి ఇది మొత్తం అయితే శుభ్రంగా అయితే క్లీన్ చేసేస్తున్నామండి చూడండి. క్లీన్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అన్నది నేనైతే మీకైతే చూపించబోతున్నాను చూడండి. ఒకరు పారలు పట్టుకున్న వాళ్ళు పారలు, తుడిసే వాళ్ళు తుడిచి, తుప్పలు జల్లే వాళ్ళు జల్ చల్లుతూనే ఉంటున్నాం చూడండి. ఈ విధంగా కలిసికట్టుగా అయితే పనిచేస్తున్నాం చూడండి. ఫ్రెండ్స్, ఈ పక్కన ఉన్నటువంటి చిప్స్ కుప్ప అయితే ఉందండి. దాన్ని అయితే నేనైతే మరి గమేలకి పట్టుకెళ్ళైతే పక్కనైతే పడేస్తున్నాను చూడండి. ఇక్కడ పని చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందంటే నేనైతే చూపిస్తాను చూడండి. మొత్తం శుభ్రం చేసిన తర్వాత చాలా చక్కగా అయితే కనిపిస్తుంది అనమాట. తుప్పలు ఉన్నప్పుడు అదోలా కనిపించింది, ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత చాలా నీట్గా ఉంది కదండి. ఫ్రెండ్స్ చూడండి, ఏదైనా సరే పాడైపోయినా ఏదైనా సరే బాగా చేస్తే బాగానే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది.